नमस्ते टीवी वी ट्रिबल नाइन न्यूज के साथ నగరపాలక సంస్థ పారిశుధ్య కార్మికుల పట్ల ఇష్టానుసారంగా మాట్లాడడం ఇప్పుడు మారింది తల్లి వయసు ఉన్న మహిళా కార్మికురాల పట్ల అసభ్య ప్రవర్తన జిప్పు ఊడదీసి అసభ్య పదజాలం వాడినట్లు మహిళా కార్మికురాలు ఆవేదన వ్యక్తం చేశారు అన్నా అని కార్మికురాలు అంటున్నా లెక్క చేయకుండా ప్రవర్తించిన కార్పొరేటర్ అధికారులను సైతం లెక్క చేయకుండా అసభ్య పదజాలంతో మీదకు వెళ్లినట్లు ఆరోపణ కార్పొరేటర్ అసభ్య పదజాలంకు కన్నీటి పర్యమైన మహిళా కార్మికురాలు మండిపడ్డ కార్మిక సంఘాల నాయకులు యూనియన్ నాయకులు సలహాతో బాలాపేట పోలీస్ స్టేషన్లో సంకురి శ్రీనివాసరావుపై ఫిర్యాదు చేసిన కార్మికురాలు సాటి మహిళకు సంఘీభావం తెలిపిన సహ కార్మిక సంఘ నేతలు మరియు సాటి పారిశుద్ధ్య కార్మికులు కార్పొరేటర్ను వెంటనే జనసేన పార్టీ నుండి సస్పెండ్ చేసి కార్పొరేటర్ను వెంటనే అరెస్ట్ చేసి అతనిపై చర్యలు తీసుకోవాలి కార్పొరేటర్ సంకూర్ గారు వచ్చి పనిచేసే మనిషి ఊడుస్తుంటే మీ కుప్పలు ఎవరు ఎత్తుతారు మీ అమ్మ దగ్గర ఎత్తుతాడా కార్పొరేటర్ ఎత్తు కమిషనర్ ఎత్తుతాడా మీ ఇన్స్పెక్టర్ వచ్చి ఎత్తుతాడు ఆ నా కొడుకడు నా కొడుకడు మీ జీతాలు ఎవరు ఇస్తున్నారు ఎవడమ్మ దగ్గర సొమ్ము తీసుకుంటారు అంత జీతాలు అంతంత జీతాలు ఎవరమ్మ దగ్గర సొమ్ము తీసుకుంటారు మీరు నేను కార్పొరేటర్ని ఎవరు చెప్పుకుంటారు చెప్పుకో లంజలారా పనికొచ్చారు నువ్వు డ్యాన్స్ చేస్తున్నావే అన్నాడు నన్ను ఏంటి మీద మీదకి వచ్చి మా అమ్మల్ని మమ్మల్ని చంపుతాడంట లేచిన కాడ పని చేసే మనిషిని మేము తప్పు చేయడం రాలేదు కా మా కష్టపడ్డా అనుకోవచ్చు మా చె మా కష్టాన్ని తగ్గ చేతులు తీసుకున్నాం ఎవరి చేతులు తీసుకోవట్లేదు కా అంతంత చేతులు తీసుకున్నారే మీ అమ్మని దెంగ పని చేసే మనిషిని మీ అమ్మని దెంగ ఏనా కొడుకు వస్తాడు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో దేనికి వచ్చారా నాతో పిలుపుకోవడానికి వచ్చారా దేనికి వచ్చారు నేను కార్పొరేటర్ని ఎందుకు అనిపిస్తుందో ఏమస్తాను అవకాశం కూడా లేదు నేను అక్కడికి అన్నయ్య అని అనిపిస్తుంది ప్రతిసారి రోజు రాంగల్ నమస్తే అన్నయ్య ఆయన పడ్డాయినా కాదు అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను పిలుస్తాను ఆయన ఒక అన్నయ్య ఇది లేకుండా నోటికి మా పయకారులు తెలిసి వాళ్ళు వచ్చారు ఆయన పిలిచారు క్షమాపణ చెప్పించారు అయినా మళ్ళీ వాళ్ళు చెప్పిన ఆయన మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారో మరి మరి ఒక ఆడపర్షణ లేకుండా పది మంది తిరిగే రోట్లు మీద మీదకి వచ్చి అసభ్యమైన పదాలు వాడటం